నువ్వు బాగుంటుంది అనుకున్నాం కానీ ఇంత కొడుకు రూపాయి రూపాయలు పెట్టింది నాకు కొడుకు తప్ప నీతి చెప్పు మాధ్యపు డౌటూ వాళ్ళకు వాళ్లకు టైం ఇయ్యా సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వకు రెండుకున్నాం కదా మేము మాకేం తెలుసు ఇది ఇది ఇంత ఉంది అని మా కేంద్ర కూడా నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది రెండు రెండేళ్ళు టైం అడుగుతున్నాం ఐదు నీళ్ళు పోతున్నాయా నా కోడలు అరే నేపడే నా బూతులు మాట్లాడేందుకు చేయపడకండి ఇప్పుడు వస్తున్నాయారా ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా బూతులేకుండా పనికి వస్తుంది కదా సామాన్ కోసం ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాష్ట్రం మీది కాపాడడం మొత్తం చేస్తున్నారని అని అంటున్నారు ఎప్పటికైనా కొట్లాడలు ఈ కొట్టలు ఇవన్నీ ما تقولوا تقولوا لا ده بيرجعوا انا وادعوا انا بس انا كمان طبعا طبعا ده دي دي ده அலி எவருக்கு எப்படி கஷ்ட எவரு பிரமுகம் எவரு தான்